కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. మనం అన్నది ఒకే మాటని ఇన్నాళ్ళుగా తెలుసు. నువ్వు నేనంటూ ఇద్దరు నామంటూ నమ్మనంటూ ఉంది మనసు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. ఈనాడే సరికొత్తగా మొదలైందా మన జీవితం, గతమంటూ ఏం లేదని చెరిగిందా ప్రతి జ్ఞాపకం. కనులు మూసుకొని ఏం లాభం, కలైపోదుగా ఏ సత్యం. ఎటు తేల్చని నీ మౌనం, ఎటో తెలియని ప్రయాణం. ప్రతి క్షణం ఎదురయ్యే నన్నే దాటగలడా? కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. గాలిపటం గగనానిదా ఎగరేసే ఈ నేలదా, నా హృదయం నీ చెలిమిదా ముడివేసే ఇంకొకరిదా. నిన్న మొన్నలని నిలువెల్లా నిత్యం నిన్ను తడిమేలా, తాడై దాచుకున్న మేఘంలా ఆకాశాన నువ్వు ఎటు ఉన్నా చినుకులా కరగక శిలై ఉండగలవా? కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. మనం అన్నది ఒకే మాటని ఇన్నాళ్ళుగా తెలుసు. నువ్వు నేనంటూ ఇద్దరు నామంటూ నమ్మనంటూ ఉంది మనసు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు. కళ్లల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు, చెప్పలేని గుండె కోత పోల్చుకుందుకు.